And me producer గారి గురించి చెప్పండి, because ఒక కొత్త, అఫ్కోర్స్ మీరు అంటుంది ఇది రీసెర్చ్ చేసి చేశారు అని. అండ్ నాకు డ్యూరింగ్ టీజర్ ట్రైలర్ టీజర్ చూసినప్పుడు ఏంటి అని అంటే, లైక్ ఇక్కడేమో ఇంజెక్షన్ ఉంది, ఇక్కడేమో బుల్లెట్ ఉంది. అండ్ మీరు టీజర్లో మ్యాథమెటిక్స్ అని ఒక వర్డ్ వాడడం జరిగింది. లైక్ మ్యాథమెటిక్స్కి కేసుకి ఏం సంబంధం, కేసుని ఎలా సాల్వ్ చేస్తారు?
మ్యాథమెటికల్ ఫార్ములాస్ వాడి కేసులు రిజాల్వ్ చేస్తారు, నిజంగానే ఉంటాయంట అలాగా.
ఓ ఓకే, దాని ఆ లాజిక్ ఏంటో మరి movie.
యా, సో Yeah, generally మనకి మర్డర్ కేసులు లేదా మీకు ఫర్ ఎగ్జాంపుల్ మర్డర్ కేసులు జరుగుతున్నాయి అనుకోండి కొన్ని ఏరియాలో, ఎంత డిస్టెన్స్ are ఎంత రేడియస్లో నెక్స్ట్ కిల్లింగ్స్ జరుగుతున్నాయి అనేవన్నీ మార్క్ చేసుకుంటారు పోలీసులు.
ఓకే,
ఇప్పుడు మనకి ఇక్కడ ఎస్ఆర్ నగర్లో జరిగింది, నెక్స్ట్ అమీర్పేటలో జరిగింది, నెక్స్ట్ ఇలా వెళ్తుంది అనుకోండి, వాళ్ళకి ఆ ట్రాక్ తెలుస్తుంది.
సో రేడియస్ డిస్టెన్స్ని బట్టి.
ఎంత సైకో అయినా సరే ఏదో ఒక లూజ్ ఎండ్ ఉంటుంది. So police are much more sharper and much more smarter than any psycho. So ఆ ట్రాక్ అలా ప్రతిదానికి ఒక మ్యాథమెటికల్ ఐడియేషన్ ఉంటుంది అనమాట. అలాగే ఈ సినిమాలో ఒక చిన్న దానికి ఇలాంటిది ఏదో వాడి ఉంటుందండి.
ఓ నైస్.
ఎనీ క్రైమ్ స్టోరీస్ పోలీసులలో కూడా they keep using mathematical things.
Okay.